అందరికీ నమస్కారం. ఈరోజు నేను నిస్వార్థ స్నేహం గురించి ఒక పోయిటరీ మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ప్రతి వ్యక్తికి కూడా కష్టాలు సుఖాలు రెండు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అన్ని బంధాలను దేవుడివ్వడు, కొన్ని మనమే సంపాదించుకోవాలంటారు. అందులో ముఖ్యమైన బంధం ఏదైనా ఉంది అంటే అది స్నేహం. అటువంటి స్నేహితులు ఎంతమంది ఉన్నారనేది ముఖ్యం కాదు, మన బాధల్లో, ఇబ్బందుల్లో, ఒడిదుడుకుల్లో నేనున్నా అని భరోసా ఇచ్చేవారు ఉండాలి. కానీ ఈ రోజుల్లో స్నేహం చాలా మారిపోయింది. ధనం మూలం ఇదం జగత్ అయిపోయింది. ఇప్పుడు స్నేహం అనేది ప్రతిఫలం మీద ఆధారపడి ఉంటుంది. మన వాడుక భాషలో చెప్పాలంటే అది కూడా కమర్షియల్ అయిపోయింది. ఎంత లాభం, ఎంత నష్టం అని లెక్కలు వేస్తున్నారు. అది కాదు కదా స్నేహం అంటే. అలా ఉంటే దానికి స్నేహం అని పేరెందుకు పెడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఒకప్పుడు ఫ్రెండ్ అంటేనే ఒక మంచి ఆత్మబంధువు, కానీ ఇప్పుడు అందులో బెస్ట్ చూస్తున్నారు. అంటే బెస్ట్ ఫ్రెండ్స్ అని. అంటే ఫ్రెండ్స్ అంటే కేవలం పరిచయం ఉన్నవాళ్ళేనా? ఇంతలా మారిపోయింది. ఇందుకే నిస్వార్థ స్నేహం గురించి రాస్తున్నాను ఈరోజు నేను. ప్రతి వ్యక్తి జీవితంలో ఎటువంటి స్నేహితులు దొరకాలో తెలుసా? వాళ్ళు ఎలా ఉండాలంటే నటన ఉండకూడదు, ప్రేమ ఉండాలి. మన మధ్య ధనం రాకూడదు, మన సమస్యకు పరిష్కార మార్గం చూపించాలి. గొడవలు జరగాలి, కానీ వాటిని మరచి వెంటనే కలవాలి. నీ గురించి నీకంటే గొప్పగా తెలియాలి. నీకు బాధ కలిగినప్పుడు ఆ బాధని పంచుకోవాలని కళ్ళు మూసుకోగానే మొదట గుర్తొచ్చేవారు కావాలి. నీ కన్నీరు తుడిచే చేయి అవ్వాలి, నీ బాధని మోసే బలం అవ్వాలి. నీ బలహీనత వారవ్వాలి, నీ బలం కూడా వారవ్వాలి. నా జీవితంలో అటువంటి స్నేహం నాకు దొరికింది. ఇది అదృష్టము లేక ఆ దైవప్రసాదము ఆ భగవంతుడికే తెలియాలి. ఓ మిత్రమా, ఏం చెప్పగలను, నువ్వు చేసిన చేస్తున్న నీ స్నేహానికి అన్నీ గొప్పవే కదా. మరో జన్మంటూ ఉంటే మళ్ళీ ఇలాగే స్నేహితులుగా పుట్టాలని కోరుకుంటున్నాను. మీ జీవితంలో మీ నుండి ఏమీ ఆశించకుండా నిస్వార్థమైన స్నేహితుడు మీకు దొరకాలని కోరుకుంటూ మీ Anapana A G world. Thank you.
నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఆ తర్వాత మా ఛానల్ మీకు నచ్చినట్లయితే బ్యాక్ వచ్చి ఇక్కడ సబ్స్క్రైబ్ అని ఉంటుంది, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ పైన ఆల్ అని పెట్టుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వస్తుంది. మీరు చేసే ఈ చిన్న సబ్స్క్రైబే మాకు ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుంది. ఒకవేళ మీకు ఏదైనా కంటెంట్ నచ్చకపోతే కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ ముందుకు మీకు నచ్చేలా మరింత మంచి కంటెంట్ తీసుకోవడానికి మేము సాయశక్తులా ప్రయత్నిస్తాము. Thank you.